హాయ్ అండి. సో ఈరోజు సండే కాబట్టి సండేని మన నాగసార్ వచ్చేసి ఫండేగా అయితే ఫినిష్ చేసేసారు. సో కొత్తగా అనిపించింది, ఎందుకంటే సీజన్ 8 కొత్తగా ఉండిద్ది అనేసి నాగసార్ అంటే ఏదో అనుకున్నాము. మీరు గమనిస్తే సీజన్ 1 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇలాంటిది నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే 1 నుంచి కూడా నేను కంపల్సరిగా బిగ్ బాస్ అనేది ఫాలో అవుతూ ఉంటాం అన్నమాట. సో మనకి నాకు ఎక్కువ నచ్చింది ఏదంటే కౌశల్ మండా గారు ఉన్నప్పుడు బాగా నచ్చింది. తర్వాత పల్లవి ప్రశాంత్ది బాగా నచ్చింది. సో ఇంకా సీజన్ 8 వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉందన్నారు, కానీ మరీ ఇంత డిఫరెంట్ అనేసి అనుకోలేదన్నమాట. ఏంటి డిఫరెంట్ అనేసి అని అంటే ఏముందండి, హౌస్ మేట్స్ తోటి ఎవరు ఎలిమినేట్ అయ్యారు అంటే ఇద్దరు. ఇది కొత్తగా అనిపించింది అనమాట. అంటే ఏది కొత్తగా అనిపించిందంటే ఇప్పుడు మామూలుగా ఆడియన్స్ ఓటింగ్తో ఎలిమినేట్ చేస్తారు. ఈసారి హౌస్మేట్ ఓటింగ్స్ తోటి ఎలిమినేట్ చేశారు కదా మన శేఖర్ పాషాని. సో అది కొత్తగా అనిపించింది అనమాట. ఇది ఫస్ట్ టైము నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అయితే ఇద్దరు ఎలిమినేషన్లో ఉన్నారు కదా, ఏదైతే మన ఆదిత్య ఓం గారు అలానే శేఖర్ పాషా, వీళ్ళిద్దరు ఎలిమినేషన్లో ఉన్నప్పుడు ఇంకా ఆడియన్స్ ఓటింగ్ తీసుకుంటాం. కానీ చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఆ హౌస్ మేట్స్ తోటే ఎవరు, ఎందుకంటే మనం ఓన్లీ మనకి 1 అవరే చూస్తాము, కానీ హౌస్ మేట్ 24 అవర్స్ వాళ్ళు చూస్తారు కాబట్టి ఎవరు ఎలా ఆడతారు ఎవరు ఏంటి అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి సో ఇది బాగా నచ్చింది. ఫైనల్గా అయితే మన శేఖర్ బాషా అయితే వెళ్ళిపోయారు. శేఖర్ బాషా డిబేట్లు బాగా బయట బాగా పెట్టారనమాట. ఎందుకంటే మన రాజ్ తరుణ్ గారి ఇష్యూ మీద లావణ్యతోటి చాలా చాలా ఇష్యూస్ అయినాయి. సో అప్పుడే నాకు శేఖర్ బాషా అంటే ఏంటో తెలిసింది. అంటే శేఖర్ బాషా శేఖర్ బాషా అంటారు కానీ నేను ఎప్పుడైతే చూడలేదు. కానీ మొన్న ఏదైతే రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ అయింది కదా, అప్పుడు తెలిసిందనమాట, ఓహో ఈయన శేఖర్ బాషా అంటే అనేసి అనుకున్నాను అనమాట. మేబీ ఆయన రేడియో మిర్చిలు ఏమైనా ఉన్నారేమో మరి నాకు తెలియదు అనమాట. సో ఇంక మనకి సండేని ఫండేగా నాకు సార్ అయితే ముగిచ్చేశారు. సో చాలా చాలా హ్యాపీగా గేమ్స్ పెట్టారు. ఇంకా మనకి ఎవ్రీ సండే అయితే మనకి గేమ్స్ పెడతారు, అలానే ఇంకా పెడుతూ ఉంటారు కదా. సో ఈ సీజన్ కూడా ఇంకా ఈ ఎపిసోడ్ కూడా అలానే పెట్టారనమాట. సో మంచిగా గేమ్స్ ఆడారు, ఇంకా సాంగ్స్కి డ్యాన్స్ వేసారు. సో సండేని మన ఫండేకి అయితే నాకు సారు ఇంకా ముగిచ్చేసారు. మధ్య మధ్యలో ఎవరు సేవ్ అవుతున్నారు ఎవరు సేవ్ అవుతున్నారు అనేది సార్ చెప్తారు. సో ఏమైనా కానీ ఇంకా నాకు సార్ హోస్టింగ్ చాలా బాగుంది. ఈ ఎపిసోడ్ మనకి ఏంటంటే ప్రైజ్ మనీ లేదని మనకి ఆల్రెడీ తెలుసు కాబట్టి సో ఇంకా అందరూ కూడా మణికంఠ ఎలిమినేషన్ అనేసి అనుకున్నారు. కానీ మణికంఠ చాలా డెవలప్ అయ్యాడు. ఎందుకంటే ఫస్ట్ వీక్లో అందరూ కూడా ఈయన పంపించేసేయండి బయటికి, ఈయన పంపించేసేయండి, ఈయన అసలుకి టార్చర్ మేము పడలేకపోతున్నాము. ఎందుకంటే మాట్లాడితే ఆయన ఫ్యామిలీ గురించి, వాళ్ళ వైఫ్ గురించి, తన పర్సనల్ గురించి ఎక్కువ చెప్పి అంటే ఇచ్చేసేవాడు కదా. కానీ మీరు గమనిస్తే ఇప్పుడు అసలు ఆ విషయాలే ఎత్తట్లేదన్నమాట. ఓన్లీ ఫర్ ఫోకస్ గేమ్ మీదే ఫోకస్ చేస్తున్నాడు. సో గేమ్ కూడా చాలా బాగా ఆడాడు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం హౌస్ మేట్ మొత్తం కూడా మనకి చెప్తున్నారు చాలా డెవలప్ అయ్యాడు అనేసి. సో మనం ఆడియన్స్ కూడా మనం కూడా చూస్తున్నాము. ఎందుకంటే మంచి మంచి ఇంకా ఇదివరకట్లాగా ఏడవటము, అనవసరంగా మాట్లాడటము, నా మైండ్ ఏదో అయిపోతుందని ఎట్లా చేయటము అవన్నీ వదిలేసేసాడు. చాలా మెచ్యూర్గా ఆడుతున్నాడు. బిగ్ బాస్ బూస్ట్ చాలా బాగా పనిచేసింది. సో మనందరికీ తెలిసిందే. సో మనకి మణికంఠ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనేసి అన్నారు. కానీ ఎందుకంటే ఫస్ట్ వీక్ మొత్తం అదే టార్చర్ ఉంది మనకు కూడా అంతే. ఎందుకంటే ఎవరికైనా ఇష్యూస్ ఉంటాయి. కానీ ఆయన పదే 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 మణికంఠ అదే చూస్తుంటే చిరాకు వచ్చేసింది ఆడియన్స్కి. కానీ ఇప్పుడు అసలు అవేమీ ఎత్తట్లేదు, ఓన్లీ ఫర్ గేమ్ మీద ఫోకస్ చేస్తున్నాడు. అలానే ఇంకా గేమ్లో బాగా మొన్న ఎందుకంటే మన ఫుడ్ ఏదైతే గెలుచుకునే టాస్క్ ఉందో ఆ టాస్క్లో కూడా చాలా చాలా బాగా ఆడాడు. సో ఇప్పుడేనండి బిగ్ బాస్ 8 షో అయితే, అంటే షో అంటే గేమ్స్ స్టార్ట్ అయినాయి. సో ఇంకా మనకి లాస్ట్ 2 మెంబర్స్ sekhar basha గారు అలానే ఆదిత్య ఓం గారు ఉన్నారు. ఇంకా ఆదిత్య ఓం గారిని అయితే అందరు కూడా సేవ్ చేశారు. ఎందుకంటే sekhar basha గురించి మనకి తెలిసిందేను, మనం కూడా చూస్తున్నాము. కొంచెం ఆయన అంటే గేము అంటే ఏదైనా కానీ ఒక హ్యాపీనెస్ ఉంది కదా ఆయన మైండ్లో, ఆయన మైండ్ మొత్తం మేబీ అటు డైవర్ట్ అయిపోయి ఉండకపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ వీక్ మొత్తం ఎవరు పుడతారు ఎవరు పుడతారు అని కంగారు ఉండొచ్చు. ఇప్పుడేమో పుట్టిన తర్వాత చూసుకోవాలని ఎవరికైనా ఆరాటం ఉంటుంది కాబట్టి మేబీ ఆయన ఆట అలా ఆడకపోవచ్చు. దాన్నే హౌస్మేట్స్ మొత్తం చెప్పారు.
ఆయనతో పోల్చుకుంటే మన ఆదిత్య ఓం గారు అయితే చాలా బాగా ఆడుతున్నారు. అలానే అందరితో కూడా మంచిగా ఉంటున్నారు అనేసి హౌస్ మేట్స్ మొత్తం అయితే చెప్పారు. సో అది ఇంకా మొత్తానికైతే శేఖర్ బాషాని అయితే పంపించేశారనమాట. సో వెళ్ళి హ్యాపీగా అయితే ఆ బేబీ బాయ్ని అయితే చూసుకుంటాడు. ఇంకా మనకి హౌస్లో వచ్చేసి నెక్స్ట్ వీక్ యాస్మిన్ పంపించాలి. యాస్మిన్ ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాము ఫ్రెండ్స్. మీరందరూ ప్రోమో చూస్తే ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందో యాస్మిన్. ఈ ప్రోమోలో కూడా రాంగ్ వర్డ్ వాడిందనమాట. ఆమె చాలా ఇది చేస్తుంది అసలు, ఆమె ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. సో ఆమె కూడా వెళ్ళిపోయింది తొందరలోనే. ఇంకా సోనియా ఉంది కదా, సోనియా చేంజ్ అయిద్దో లేదో చూడాలి. ఎందుకంటే సోనియా గేమ్ చాలా తగ్గిపోయింది, మాటలు కూడా తగ్గిపోయినాయి. ఇంకపోతే మనందరం కూడా విష్ణుప్రియ అని ఏదో అనుకున్నాం, కానీ నేను కూడా అంతే అనుకున్నాను. కానీ విష్ణుప్రియ చాలా తింగరదాన్ని ప్రూవ్ చేసుకుంది. అలానే ఈరోజు మన శేఖర్ పాషా గారు అయితే ఇనోసెంట్, గూగుల్లో వెతికితే ఆమె పేరే రావాలనేసి ఆయన పక్కా చెప్పాడు. సో మనకి ఖచ్చితంగా అయితే ఫైనల్ వరకు ఈమెతే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మేము కూడా ఏముంది అనేసి అనుకున్నాం, కానీ మనకి ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా శేఖర్ బాషా చాలా ఇన్నోసెంట్ అనేసేసి. సో ఆమెతో పోల్చుకుంటే సోనియా చాలా ఇదిగా ఉంది, విష్ణుప్రియ చాలా తగ్గింది, ఆమె అసలు ఏం తెలీదు, తింగరది ఎలా బతికిద్దో అనేసి శేఖర్ బాషా అన్నాడు. ఇంకపోతే ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాం. ప్రోమో చూసిన తర్వాత యాస్మిన్ మీద అయితే నాకు చాలా కోపం వచ్చింది. ఆమె గేమ్స్ పక్కన పెట్టి ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది, కోపం ఎక్కువైపోయింది, అరవటం ఎక్కువైపోయింది హౌస్ మేట్స్ మీద. నిన్న ఇంక మణికంఠ మీద ఈరోజు ఎపిసోడ్లో అరిసేసింది ఫ్రెండ్షిప్. అక్కడ ఆమె ఫ్రెండ్షిప్ చేయటానికి వెళ్ళిందా, గేమ్స్ ఆడటానికి వెళ్ళిందా? అదే చెప్తున్నాడు మణికంఠ, గేమ్ గేమే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్, నేను ఎప్పుడు దాన్ని దీంట్లో తీసుకురాలేదని చెప్తున్నా కానీ ఆమె చాలా ఇదిగా చాలా పొగరుగా మాట్లాడింది. సో రేపు ఎపిసోడ్లో చూడాలన్నమాట. ఎందుకంటే రేపు మొత్తం 1 వీక్ గురించి ఏమైంది మొత్తం రేపు తీస్తారు కాబట్టి అందరూ, రేపు ఎలిమినేషన్ ఎపిసోడ్ కాబట్టి ఇంకా రేపైతే చూడాలి ఏం చేస్తారో. కానీ యాస్మిన్ ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాం అసలు, తొందరగా పంపించేసేయాలి యాస్మిన్, సోనియా. అలానే ఆయన ఉన్నాడు కదా ఇంకొకళ్ళు. వీళ్ళు గేమ్లో కూడా చాలా తక్కువ ఆడుతున్నారు. కానీ పృథ్వీ ఈ సోది ఎక్కువ పెట్టేస్తున్నారు. ఫస్ట్ అయితే యాష్మిన్ వెళ్ళిపోవాలి, ఎందుకంటే మణికంఠ చాలా డెవలప్ అయ్యాడు, చాలా మంచిగా ఆడుతున్నాడు గేము. ఈరోజు ప్రోమోలో చూస్తే ఆయన ఫ్రెండ్షిప్పే ఇది ఇది అని ఆమె ఫ్రెండ్షిప్తో ఉండి నన్ను ఇలా అన్నందుకు నామినేట్ చేశారనేసి అక్కడ ఒక వర్డ్ కూడా వాడిందనమాట. ఆ వర్డ్ అనేది పూర్తిగా మనం చూస్తాం కాబట్టి రేపు ఎపిసోడ్లో తెలుస్తుంది. సో మనకి చాలా వీడియోస్ కూడా వస్తున్నాయి. యాష్మిన్ చాలా పొగరుగా ఉంది, చాలా ఇదిగా, ఎందుకంటే అక్కడ అందరూ సమానమే, కానీ ఆమె చాలా యాటిట్యూడ్ చూపిస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. అలానే వింటున్నాం కూడా, యూట్యూబ్లో కూడా చాలామంది యాష్మిన్ మీద వీడియోస్ కూడా చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఇంకా రేపైతే చాలా సీరియస్గా ఉండిద్ది అనమాట. ఎందుకంటే రేపు ఎలిమినేషన్ ఎపిసోడ్ కాబట్టి అందరూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఒకరినొకరిని అయితే చేస్తారు. కానీ మనము ఆడియన్స్ కూడా ప్రతిదీ కూడా గమనిస్తాము. ఎవరి ఆట బాగుంటే వాళ్ళకే ఓటేస్తాము. సో నేను ఇంతవరకు అయితే ఓటు ఇంకా స్టార్ట్ చేయలేదండి. గేమ్ మంచిగా ఆడేవాళ్ళు ఇంకా ఇప్పుడే కాబట్టి బిగ్ బాస్ గేమ్ స్టార్ట్ అవుతుంది, చూసి అయితే నేను ఓటు వేస్తాను ఖచ్చితంగా. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి ప్రశాంత్కి నేను ఓటు వేశాను, అప్పుడు కౌశల్ మండా గారికి ఓటు వేశాను. ఇలా మనకి గేమ్ మనకి వాళ్ళు ఎవరో కూడా తెలియదు, బట్ వాళ్ళ గేము అట్లా వాళ్ళు మాట్లాడే పద్ధతి, వాళ్ళ బిహేవియర్ మన ఆడియన్స్ ఖచ్చితంగా చూస్తాం కాబట్టి వారికి మాత్రమే ఓటేస్తాము. సో ఈ ఎపిసోడ్లో ఎవరు జెన్యున్గా ఆడతారు, ఎవరు గేమ్ బాగా ఆడతారు అనేది ఇంకా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కాబట్టి ఓటేస్తాము. కాకపోతే నేను సోనియాని చాలా మెచ్చుకున్నాను, ఎందుకంటే ఫస్ట్లో ఆమె ఆ ఫ్రూట్స్ ఏదైతే sekhar basha నన్ను ఇంకొకళ్ళు ఫ్రూట్స్తో ఆటలాడినప్పుడు ఆమె మాట్లాడిన పద్ధతి కానీ, అలా తినే ఫ్రూట్స్ని అలా చేయకూడదు, మీరు అలా ఆడేసేసి మళ్ళీ దాంట్లో పెడితే అది వేరే వాళ్ళు తినలేరు కదా, ఇలా మాట్లాడినప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మన తినే వస్తువుని అలా వాళ్ళు బాల్ ఆట ఆడటం నాకు కూడా నచ్చలేదు, చాలామందికి కూడా నచ్చలేదు. అక్కడ ఆమె వాయిస్ రేస్ చేసి అడిగినప్పుడు సోనియా నాకు మంచిగా అనిపించింది. ప్రతిదీ కూడా వాయిస్ రేస్ చేసి మాట్లాడి తప్పుల్ని ఎత్తి చూపిస్తుందని చాలా ఇదిగా. కానీ ఆమె లాస్ట్ వీక్ మొత్తం అసలు ఒక మైండ్లో ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనకి ప్రేరణ కూడా రావాలి, కానీ ఓవర్ యాక్షన్ యాష్మిన్కి చాలా ఎక్కువైపోయిందనమాట. ఇది ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి చాలా ఫన్గా చాలా సరదాగా అయిపోయింది. మొత్తానికైతే sekhar basha అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. అలానే వాళ్ళ అబ్బాయిని కూడా మంచిగా చూసుకుంటాడు. సో ఇంతేనండి. సో రేపు ఎలిమినేషన్ ఎలా హాట్ హాట్గా ఉండేది రేపు మాట్లాడుకుందాం. తప్పకుండా మనల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.